నమస్తే, నా పేరు sivazee. ఈరోజు మన టాపిక్ ఒంగోలు పార్లమెంటు పరిధిలోని దర్శి నియోజకవర్గం రాజకీయ విశేషాల గురించి చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, వంద రూపాయలు జోబిలో ఉండి ప్రధాన పార్టీ బీఫామ్ చేతిలో ఉంటే నువ్వు నేను కూడా గెలవగలే అవకాశం ఉన్న అరుదైన నియోజకవర్గం దర్శి. మరి వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ నుండి ఎవరు బరిలోకి దిగుతున్నారో ఒక్కసారి చూద్దాం. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నుండి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని ఈసారి తన అదృష్టం పరీక్షించుకోనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు నలభై వేల మెజారిటీతో గెలిచిన మద్దిశెట్టి వేణుగోపాలరావును కాదని సిట్టింగ్ల మీద వ్యతిరేకత అనే బూచీ చూపి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతోనే అర్థం కావడం లేదా దర్శి నియోజకవర్గంలో ఏ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకత ఉందో. ఇది కేవలం సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాలరావు మీద ఉన్న వ్యతిరేకతో, లేక స్టాండింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి శ్రీధర్ మీద ఉన్న వ్యతిరేకతో, లేదా యాక్టింగ్ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత అయితే ముమ్మాటికి కాదు. ఇది జగన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత, జగన్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అని నేను బల్లగుద్ది చెప్పగలను. కానీ వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ కావడం చేత, రాజు మంత్రి అన్ని జగన్ రెడ్డే కావడం చేత అది నా మీద ఉన్న వ్యతిరేకత కాదు అని తప్పించుకునే తాత్కాలిక ప్రయత్నం చేయవచ్చుగాక. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రజా తీర్పు నుంచి తప్పించుకోలేడు. ఇది అక్షర సత్యం. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో దర్శి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం మాత్రం పక్కా. అంటే జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థితో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హోరాహోరీగా తలపడబోతున్నాడు అన్నమాట. బహిరంగ సభల్లో జగన్ రెడ్డి అంటుంటాడు, ఈసారి జరగబోయేది క్లాస్ వార్ అని. కానీ దర్శి నియోజకవర్గంలో మాత్రం జరగబోయేది క్లాస్ వార్ కాదు, ముమ్మాటికి క్యాస్ట్ వార్. నియోజకవర్గంలో అతి బలమైన రెడ్డి సామాజిక వర్గానికి మరియు బలిజ కాపు కమ్మ సామాజిక వర్గాలకు మధ్య కాస్ట్లీ క్యాస్ట్ వార్ జరగబోతుంది అని నాకు అనిపిస్తుంది. ఎవరి బలం ఏమిటి, బలగం ఏమిటో తెలుసుకునే ముందు నియోజకవర్గంలో కుల సమీకరణాలు ఒక్కసారి చూద్దాం. దర్శి నియోజకవర్గంలోని మొత్తం ఓటర్లు దాదాపుగా రెండు లక్షల పద్దెనిమిది వేలు. ఇందులో పురుష ఓటర్లు ఒక లక్ష పదివేలు కాగా మహిళా ఓటర్లు ఒక లక్ష ఎనిమిది వేలు, ఇతరులు ఇరవై రెండు మంది. ఇందులో ఏ ఏ కులానికి దాదాపుగా ఎంత శాతం ఓటింగ్ ఉందో ఒక్కసారి చూద్దాం. ఈ నియోజకవర్గంలో గెలుపు ఓటమిని అత్యధికంగా ప్రభావితం చేయగలిగే సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం.
దాదాపుగా యాభై వేల ఓటింగ్తో మొదటి స్థానంలో ఉండగా వీళ్లకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో బలిజ కాపు సామాజిక వర్గం దాదాపుగా నలభై ఐదు వేల ఓటింగ్తో తరువాతి స్థానంలో ఉండగా ముప్పై వేల ఓటింగ్తో కమ్మ సామాజిక వర్గం మూడో స్థానంలో ఉండడం విశేషం. తరువాతి స్థానాల్లో మాదిగ సామాజిక వర్గం ఇరవై వేలు, మాల సామాజిక వర్గం పదిహేడు వేలు, యాదవ సామాజిక వర్గం పన్నెండు వేలు ఉండి తమ ఉనికిని చాటుకుంటున్నారు. ఇక ముస్లిం మైనారిటీలు పదకొండు వేలు, వైశ్యులు దాదాపుగా పదివేలు, బ్రాహ్మణులు తొమ్మిది వేలు, ఇక మిగిలింది ఇతర బీసీలు ఎనిమిది వేలు, ఇతరులు ఆరు వేల ఓటింగ్ దాదాపుగా ఉన్నట్లు మనకున్న సమాచారం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అనుకూల అంశాలు ఏమిటో ఒకసారి చూద్దాం. దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి ప్రధాన అనుకూల అంశం రెడ్డి సామాజిక వర్గం దాదాపు ఇరవై మూడు శాతం ఓటింగ్ కలిగి ఉండడము, అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుటుంబానికి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగి ఉండడము, వైఎస్ఆర్సీపీ క్యాడర్ కాకుండా శివప్రసాద్ రెడ్డి కుటుంబానికి ప్రత్యేకమైన క్యాడర్ చరిష్మా కూడా కలిగి ఉండడము, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండడము ముఖ్య ముఖ్యమైన అనుకూల అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇక ప్రతికూల అంశాల విషయానికి వస్తే బలిజ కాపు సామాజిక వర్గం అభ్యర్థిని తప్పించి రెడ్డి సామాజిక వర్గం అభ్యర్థికి టికెట్ ఇవ్వడంతో బలిజ సామాజిక వర్గం ప్రజలు లోలోపల రగిలిపోతున్నారు. సొంత పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో బాలినేని వర్గము, బూచేపల్లి వర్గము, మద్దిశెట్టి వర్గము, సుబ్బారెడ్డి వర్గము అని ఒక ఊరికొక వర్గము, ఒక్కో కులానికి ఒక వర్గము అన్నట్లు అను నిత్యం ఆధిపత్యం కోసం పాకులాడుతున్నారు. గత ఎన్నికల్లో అన్ని వర్గాలు కలిసికట్టుగా జగన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలి అనే దృఢ సంకల్పంతో పనిచేశారు. ఈసారి ఆ ఐక్యత భూతద్దం వేసి వెతికినా కనబడడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో గంపగుత్తగా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికిన బలిజ కాపు సామాజిక వర్గం ఈసారి పూర్తిగా దూరం అవడంతో వైఎస్ఆర్సీపీ వచ్చే ఎన్నికల్లో చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇన్ని అనుకూల ప్రతికూల అంశాలతో ఎన్నికల్లో పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఏ విధంగా రాణిస్తారు అనేది ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఇక జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి విషయానికి వస్తే ఈ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారు అనే విషయం ఇరు పార్టీలు ప్రకటించనప్పటికీ ఇక్కడి నుంచి పోటీ చేయబోయేది ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ అని గ్రౌండ్ లెవెల్లో ఈయన పేరు విస్తృతంగా వినబడుతుంది. దీనికి బలం చేకూరుస్తూ దాదాపు సంవత్సర కాలంగా టీడీపీ దర్శి నియోజకవర్గానికి కనీసం ఇన్ఛార్జ్ను కూడా ప్రకటించకపోవడంతో ఇక దాదాపు అభ్యర్థి ఇతనే అని ఇరు పార్టీల క్యాడర్ దర్శిలో ఒక అంచనాకు వచ్చేశారు. ఇతనికి ఇటు జనసేనలోనూ అటు టీడీపీ పెద్దల ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నట్లు సమాచారం. రెండు సంవత్సరాల ముందే దర్శి నియోజకవర్గం ఎంచుకొని గ్రౌండ్ వర్క్ చేసుకొని చివరికి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మొదట్లో కమ్మ సామాజిక వర్గంకు చెందిన గరికపాటి వెంకట్ జనసేనలో జాయిన్ అవ్వడం చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కానీ అతను మాత్రం దర్శి ఎమ్మెల్యే కావాలి అనేది ఆయన గోల్. ఏ పార్టీలో చేరాలన్న దాని మీద తన తెలివితేటలకు పదును పెట్టి జనసేనను ఎంచుకున్నాడు. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయితే పొద్దున బాలినేనికి, సాయంత్రం సుబ్బారెడ్డికి సలాం కొట్టాలి. వైఎస్ఆర్సీపీలో రాజకీయాలు చాలా ఖర్చుతో కూడుకున్న పని. అన్నీ చేసినా టికెట్ వస్తుందా అంటే బూచేపల్లి ఫ్యామిలీ అడ్డుపడుతుంది. కాబట్టి మనకు వైఎస్ఆర్సీపీ తగదు అని అటువైపు వెళ్ళలేదు. ఇక మిగిలింది తెలుగుదేశం. ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. తెలుగుదేశంలో చేరి వాళ్లను ఒప్పించి లోకల్ నాయకులను మెప్పించేదానికన్నా జనసేన పార్టీలో చేరితే ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్తో పరిచయం ఉంటే చాలు అని కొన్ని సంవత్సరాల ముందే స్కెచ్ వేసి ప్లాన్ గీసి ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేశాడు. వాస్తవానికి గరికపాటి వెంకట్ బంధువులు మొత్తం టీడీపీలో ఉన్నారు. దర్శి నియోజకవర్గంకి టీడీపీకి ఇన్ఛార్జ్ లేకుండా చేయడం వెనుక ఈయన హస్తం ఉంది అనే గుసగుసలు కూడా వినబడుతుంది. అంటే ఇతను దర్శి మీద ఎంత గ్రౌండ్ వర్క్ చేశాడో అర్థమవుతుంది. జనసేనలో జాయిన్ అవ్వడం చేత బలిజ సామాజిక వర్గం ఓట్లు, స్వతహాగా కమ్మ సామాజిక వర్గం కావడము, టీడీపీతో పొత్తులో వెళ్తుండడంతో ఈయనకు గనుక అన్నీ కలిసి వచ్చి టికెట్ ఇస్తే మాత్రం మెజారిటీ ఎంత అనే దాని మీద చర్చించుకోవడమే అని నాకు అనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునేందుకు మినీ క్రిస్మస్, క్రిస్మస్ లాంటి ఆకట్టుకునే ఎన్నో కార్యక్రమాలు ఇతర వర్గాలను ఆకట్టుకోవడం కోసం ఎద్దుల పోటీలు లాంటివి నిర్వహించి తన పేరు మారుమూల గ్రామాల్లో కూడా వినిపించేలా అతి తక్కువ సమయంలోనే చేయడంతో ఒక్కసారిగా టికెట్ రేసులోకి దూసుకుని వచ్చాడు. పొత్తులో భాగంగా గరికపాటి వెంకట్కు ఇచ్చినా లేదా ఇతర అభ్యర్థిని ప్రకటించినా, తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా జనసేన పోటీ చేసినా, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితుల దృష్ట్యా, సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈసారి ఇక్కడ గెలవబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గెలుస్తాడు అని అనడానికి పది కారణాలు తెలియజేసి ఈ టాపిక్ ఇంతటితో ముగిస్తా. ఒకటి, విపరీతమైన ప్రభుత్వ వ్యతిరేకత. రెండు, అధికార పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, గ్రూపులు, వర్గ విభేదాలు. మూడు, తెలుగుదేశం జనసేన పొత్తు బలం. నాలుగు, కమ్మ మరియు కాపు ఓటింగ్ దాదాపు ముప్పై మూడు శాతం ఉండడము. ఐదు, ఆర్థికంగా బలమైన అభ్యర్థితో బరిలోకి దిగుతుండడము. ఆరు, చివరిసారి సపోర్ట్ చేసిన సామాజిక వర్గాల్లో జగన్ పాలన పట్ల ఏమంత సదభిప్రాయం లేకపోవడము. ఏడు, గత ఎన్నికల్లో నియోజకవర్గం స్థాయిలో ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడము. ఎనిమిది, జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత సొంత సామాజిక వర్గం వాళ్ళు అన్ని రంగాల్లో తమదే డామినేషన్ అనే వైఖరితో ఇతర వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొని ఉంది. తొమ్మిది, అభివృద్ధి అనే మాటే లేకుండా కేవలం ప్రచారాలకు మాత్రమే పరిమితం అవ్వడం. పది, ఇక్కడ ఎన్నికలను ప్రభావితం చేసే వ్యాపార వర్గాలు జగన్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత చూపుతుండడం. ఇవన్నీ కలిసి నాకున్న సమాచారం ప్రకారం ఈసారి దర్శి నియోజకవర్గంలో ఎగిరేది ఉమ్మడి జెండానే. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.